నంద్యాల అయ్యలూరు మెట్ట వద్ద రౌడీ షీటర్ దారుణ హత్య స్థానికంగా కలకలం రేపింది. అల్లూరి వెంకట సాయి అలియాస్ కవ్వాసాయి అనే రౌడీ షీటర్ ను గుర్తు తెలియని దుండగులు కత్తులతో వేటాడి మరీ దారుణంగా హతమార్చారు. వివరాలకు వెళ్తే నంద్యాల రౌడీ షీటర్ దారుణ హత్య స్థానికంగా కలకలం రేపింది. అల్లూరి వెంకట సాయి అలియాస్ కవ్వాసాయి అనే రౌడీ షీటర్ ను గుర్తు తెలియని దుండగులు కత్తులతో వేటాడి మరీ దారుణంగా హతమార్చారు. నంద్యాలలో 2022 సంవత్సరంలో కానిస్టేబుల్ సురేంద్ర హత్య కేసులో కవ్వాసాయి ప్రధాన ముద్దాయి. కవ్వాసాయి మరో ముగ్గురితో కలిసి కానిస్టేబుల్ ని వెంటాడి చంపారు. ఈ సంఘటన అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే పాత గొడవల కారణంగానే కవ్వాసాయిని హత్య చేసినట్లు తెలుస్తుంది. అతడిని మరో గ్యాంగ్ సభ్యులు అయ్యలూరు మెట్ట శివారు ప్రాంతంలోని ఓ వెంచర్ వద్ద వెంటాడి మరీ నరికి చంపారు. సమాచారం అందుకున్న పోలీసులు జిల్లా ఎస్పీ ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించారు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ కవ్వ సాయిని గుర్తు తెలియని వ్యక్తులు అతి దారుణంగా హత్య చేశారని, నిందితులను పట్టుకుంటామని, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
ఇక్కడ ఆగు, ఆగు, అక్కడ ప్లీజ్ ఆగు.
ఓకే సార్, నేను
మరి ఎట్లా ఎవరెవరు మరి ఎవరున్నారు?
వెంకట సాయి అలియాస్ కవ్వ అనే అతన్ని ఇక్కడ మర్డర్ చేసినట్టు తెలిసింది. అతను రౌడీ షీటర్, మర్డర్ కేసుల్లో ఉన్నాడు. దానిపైన ఎవరు చంపారు అనేటువంటిది క్లారిటీ రావాల్సి ఉంటుంది. విచారణ చేసి ఫర్దర్ చెప్తారు. తొందరగా తొందరగా అరెస్ట్ చేస్తారు.